ఈరోజు షకీల్ షఫీ అన్న ఆధ్వర్యంలో సేవ్ ఆర్డిటి అనే నినాదంతో ఈ సమావేశం జరగడం జరిగింది. ముఖ్యంగా ఈ అనంతపురం జిల్లాలో ఆర్డిటి సేవలు చాలా అమోఘం. ఎన్నో కుటుంబాలని ఆదుకున్న సంస్థ, ఎంతోమంది పేదలకి అపన్నహస్తం ఇచ్చిన సంస్థ ఏదన్నా ఉంది ఆ అనంతపురం జిల్లాలో అంటే ఆర్డిటి అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ ఆర్డిటి సంస్థ ద్వారా ఎంతోమంది విద్యా విద్యావేత్తలు బయటకు వచ్చారు. క్రీడల్లో కూడా ఎన్నో రకాలుగా ప్రోత్సహించిన సంస్థ ఆర్డిటి. ఈరోజు ఒక మతం పేరిటనో ఇంకొక టెక్నికల్ విషయంలోనో వాళ్ళకి రావాల్సిన ఎఫ్ఆర్సిఆర్ ఫండ్స్ని ఈ కేంద్ర ప్రభుత్వం ఆపేయడం చాలా దురదృష్టకరం. ఆ పని చేయడం వలన ఎంతోమంది విద్యార్థులు కానీ పేదలు కానీ వాళ్ళ ఉపాధిని కోల్పోయే ఆవ ఆవశ్యకత ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా షకీల్ షఫీ ఆధ్వర్యంలో ఈ ఆర్డిటిని మళ్ళా పునర్వైభవం తెచ్చేదానికి ఖచ్చితంగా అందరం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆర్డిటి సంస్థను పునరుద్ధరించడానికి ఖచ్చితంగా ముందుంటుంది. అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి కూడా కూడా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి కూడా లేఖ రాయడం జరిగింది.